మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీరు అద్భుతమైన విషయాన్ని ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. చాలామందికి డబ్బు సంపాదించాలని ఉంటుంది, కానీ ఎలా సంపాదించాలో తెలియదు. కానీ 2026లో మీరు డబ్బు సంపాదించాలంటే ఒక కాంపౌండింగ్ ప్లాన్ ఎలా అలవర్చుకోవాలి, ఎలా ఏర్పరచుకోవాలి, ఎలా అలవర్చుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు ఉంటుంది మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో సారాంశం అర్థమవుతుంది. మిత్రులారా, చాలామంది 35-55 సంవత్సరాల వయసు ఉన్నవారికి జీవితంలో వాళ్ళకు డబ్బు సంపాదించకపోతే వెనుకబడినట్లు, ఏదో నిరాశలో ఉన్నట్లు కనిపిస్తూ ఉంటారు. కానీ మిత్రులారా, ఈ 2026లో మీరు కాంపౌండింగ్ ప్లాన్ కనుక సరిగా చేసుకుంటే మీ యొక్క ఆర్థిక స్వేచ్ఛ అనేది మీకు ముందుకు వెళ్ళడానికి ఒక దారిలా కనిపిస్తుందని నమ్మండి మిత్రులారా. దానికి సంబంధించిన ఆ కాంపౌండింగ్ని ఎలా అలవర్చుకోవాలి, కాంపౌండ్ని ఎలా సృష్టించుకోవాలి అనే సారాంశమే ఈ వీడియోలో మీకు ఉంటుంది మిత్రులారా. లాస్ట్ వరకు చూడండి. ఓకే మిత్రులారా, కాంపౌండింగ్ శక్తి అనేది అద్భుతమైందండి. దాన్ని అమలు చేయడానికి చాలా సులభమైన మార్గాలను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది మిత్రులారా. అయితే మనము విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా మనం ఏదో ఒక ఆచరణ, మన ప్రణాళికని ఆచరణలో పెట్టాలి. మీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా, మీ దగ్గర ఎన్ని స్కిల్స్ ఉన్నా కూడా అవి ఆచరణలో పెట్టేంత వరకు మీకు ఉపయోగకరంగా ఉండవని తెలుసుకోండి మిత్రులారా. మీ దగ్గర ఎన్ని స్కిల్స్ ఉన్నా కూడా, ఎన్ని తెలివితేటలు ఉన్నా కూడా వాటిని ఆచరణలో మీరు పెట్టేంత వరకు మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు మిత్రులారా. అయితే మీ యొక్క స్కిల్స్ని, మీ యొక్క టాలెంట్ని ఆచరణలో పెట్టి 35-55 సంవత్సరాల్లో మీరు కోటీశ్వరులు కావచ్చు. ఆ కోటీశ్వరులు కావడానికి 2026లో మీరు కోటీశ్వరులు అవ్వడానికి ఖచ్చితంగా ఈ ప్లాన్ ఈరోజు ఇప్పుడు నేను చెప్పబోయే కాంపౌండింగ్ ఎఫెక్ట్ ఎలా చేయాలి అనే దాని గురించి చెప్తాను. దాన్ని మీరు ఆచరణలో పెడితే 2026లో మీరు కోటీశ్వరులు అవుతారు మిత్రులారా, నమ్మండి. ఓకే మిత్రులారా, అయితే మనకి చాలామంది ఎలా ఉంటారంటే జీవితాన్ని చూసి చాలామంది దుర్భరంగా నా జీవితం ఇంతేనా, నేను ఇంతేనా అని బాధపడుతూ ఉంటారు. మీరు బాధపడినంత మాత్రాన ఏది సాధించలేరు మిత్రులారా. మీరు నేర్చుకున్న స్కిల్స్ని మాత్రమే మీరు ఆచరణలో పెడితే మాత్రమే మీరు ఏదైనా సాధించగలుగుతారు అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఓకే, మీరు 2026లో మనం ఒక లైన్ గీస్తాము అని అనుకున్నప్పుడు, ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు మనకు 3 3 4 ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఉంటుంది కదా, వాటిని డివైడెడ్ చేసుకొని ఆ ప్లాన్తో మనం ఏదైనా సాధించవచ్చు అని తెలుసుకుని మిత్రులారా. జనవరి మార్చిని స్థిరీకరించడం అంటే జనవరి నుంచి మార్చి అంటే 4 నెలలు కదండి. జనవరి మార్చి 3 నెలలు, 90 డేస్. ఫస్ట్ 90 డేస్ ఏం చేయాలి, ఎలా చేయాలి అనే నిర్ణయం తీసుకొని దాన్ని ఆచరణలో పెట్టాలి my friends. అంటే దీన్ని ఫస్ట్ క్వార్టర్ అంటారు కదండి, 90 రోజులని ఫస్ట్ క్వార్టర్ అంటారు కదా. మీకు ఈ ఫస్ట్ క్వార్టర్లో మీ లక్ష్యం ఎలా ఉండాలి అంటే, మీకు ఇంత ముందుకు ఏదైతే గందరగోళం ఉందో, డబ్బుల గురించి ఏదైతే బాధ ఉందో ఆ మార్గం నుంచి బయటకు రావడం గురించి నేర్చుకోవాలి my friend. దాన్ని అలా అవలంబించాలి. మీరు ఎలా అయితే దాని నుంచి బయటకు వస్తారో దాన్ని ప్లాన్ వేసుకోవాలి. ఫస్ట్ 90 రోజులు ముందుగా మీ రెండు రెండు నిమిషాల్లో మొత్తం ఆదాయం వ్యయాలు, మీరు ఎంత ఖర్చు ఉంది, మీకు ఎంత ఆదాయం వస్తుంది, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏమైనా అప్పు ఎవరికైనా ఇచ్చేది ఉందా, ఎంత ఉంటే ఇచ్చేది ఉంటే ఎంత ఇవ్వాలి, అవన్నీ కూడా రాయండి మిత్రులారా. ఫస్ట్ 90 డేస్ అంతా కూడా మీరు అదే చేయండి. అలాగే మీరు రెండవ వారం ఏం చేస్తారంటే, ఫస్ట్ 90 డేస్లో రెండో వారం ఏం చేస్తారంటే మీ డెస్టినేషన్ నిర్ణయించండి. 5 ఏళ్ల తర్వాత మీరు ఎంత సేవింగ్స్ చేయాలి అని అనుకుంటున్నారు అనేది ఒక డెస్టినేషన్ నిర్ణయించుకోండి. 5 ఏళ్ల తర్వాత మీకు ఎంత సంపాదించాలనుకుంటున్నారు, 5 ఏళ్ల తర్వాత 1 కోటి రూపాయలు 2-3 కోట్లు సంపాదించాలని మీరు అనుకున్నారనుకోండి, దాన్ని డివైడెడ్ చేయండి. అంటే 4 సంవత్సరాలు ఎంత అవుతుంది, 3 సంవత్సరాలకు ఎంత అవుతుంది, 2 సంవత్సరాలకు ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది. ఒకవేళ సంవత్సరానికి ఎంత అవుతుందంటే ఆ సంవత్సరంలో మీరు ఫస్ట్ క్వార్టర్లో ఎంత సంపాదించాలి, సెకండ్ క్వార్టర్లో ఎంత సంపాదించాలి అనేది డివైడ్ చేయాలి. డివైడ్ చేసి కాంపౌండింగ్ ద్వారా మీకు ఆ డబ్బు పెరిగేలా చూసుకోవాలి మిత్రులారా. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు, మీరు ధనవంతులు అవుతారని నమ్మండి మిత్రులారా. దానిని బిల్డ్ చేయాలని నేర్చుకోవాలండి. మీరు ఏదైతే సెక్టర్లో సక్సెస్ కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఆ సెక్టర్లో సంబంధించిన, ఆ సెక్టర్కి సంబంధించిన నాలెడ్జ్ని మీరు పెంచుకోవాలి, నేర్చుకోవాలి మిత్రులారా. నాలెడ్జ్ని పెంచుకోవాలి, దాని మీద గ్రిప్ తెచ్చుకోవాలి, నేర్చుకోవాలి మిత్రులారా. ఓకే మిత్రులారా, మీరు సంపాదించిన డబ్బును ఏదైతే ఉందో డివైడ్ చేసేసి ఓకే దాన్ని ఖచ్చితంగా ప్రతి నెలలో కొంచెం పెట్టుబడిగా పెట్టండి. ఒక 10% అన్నా సిప్లో పెట్టుబడి పెట్టండి. ఇలా చేస్తే మీ మనసు స్పష్టత పొందుతుంది, మీకు కాంపౌండింగ్ రావడం మొదలవుతుంది మిత్రులారా. ఇది పేజ్ 1. పేజ్ 1లో ఇవన్నీ చేయండి. అలాగే పేజ్ 2 ఏంటంటే ఏప్రిల్ నుంచి జూన్ వరకు అండి. ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఏంటంటే దాన్ని ఆటోమేట్ చేయాలంటే మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ 10% వచ్చేటట్టు సిప్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టారో దాన్ని ఆటోమేటెడ్ చేయాలి. ఆటోమేటెడ్ చేయడం ద్వారా ఏంటంటే మీ యొక్క డబ్బు పెరుగుతూ ఉంటుంది. ఫస్ట్ 90 డేస్ మీరు ఏదైతే కష్టపడ్డారో ఖచ్చితంగా ఈ సెకండ్ 90 డేస్లో మీకు ఉపయోగపడుతుంది. మీకు ఇక్కడ వీల్ పవర్ పెరుగుతుందండి, మీ వీల్ పవర్ పెరుగుతుంది. ఓకే, దాని మీద వీల్ పవర్ ఎప్పుడైతే పెరుగుతుందో మీ సిస్టమ్ సెట్ చేసుకోవాలండి. మీ వీల్ పవర్ తోటి మీ సిస్టమ్ సెట్ చేసుకోవాలి. అంటే ఇంకెక్కువగా సేవ్ చేసడం అలవాటు చేసుకొని అలా మీ ఖర్చులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు సేవ్ చేసిన దానికి మీకు ఎఫెక్ట్ కాకుండా మీరు will power పెంచుకోండి. దాని మీద ఆధారపడకుండా, మీ డబ్బుల మీద, మీ సంపాదన మీద ఆధారపడకుండా సిస్టమ్ ఇచ్చే ఈ కాంపౌండింగ్ అనే దాని మీద మీరు ఎక్కువ మూమెంట్ చేసుకోవాలి మిత్రులారా. దాని గురించి తెలుసుకోవాలి. అలాగే మీరు ఏదైతే ఉందో మీ సంపాదన ఏదైతే ఉందో మొదటి నెల మీ సంపాదన ఏదైతే ఉందో అది ఆటోమేటెడ్ డెబిట్ అయ్యేలా చూసుకోవాలండి. ఆటోమేటెడ్ డెబిట్ అయ్యేలా చూసుకోవాలా. 10% మీరు ఎంత సంపాదిస్తున్నారు, 20,000 సంపాదిస్తున్నారు అనుకోండి, 20,000లో 10% ఎంత, ఆ 10% సిప్లోకి వెళ్ళిపోవాలి. సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు my dear friends. ఆటోమేటిక్గా మీ సాలరీ నుంచి వెళ్ళి కట్ అయిపోవాలి. ఆ 10% అంటే ఎంత అవుతుంది, 20,000 10% ఎంత అండి, 2,000 కదా. ఆ 2,000 ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళాలి my dear friends. అది ఆటోమేటిక్ కట్ అయ్యేటట్టు ఉండాలి. మీరు తీసుకొని కడతా అంటే మీరు ఎప్పుడు చేయలేరు my dear friends. అలా అందుకోసమని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీరు కంపెనీకి ఇచ్చి ఆటోమేటిక్ కట్ అయ్యేటట్టు చేసి పెట్టుకోవడం ద్వారా, అలా పెట్టుకోవడం ద్వారా మీకు చాలా చాలా యూజ్ ఇన్కమ్ వస్తుంది. మీ సంపాదన కాంపౌండ్లోకి వెళ్తుంది కాబట్టి మిత్రులారా మీరు ధనవంతులు అవుతారు.
మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీకు పీపీఎఫ్లో 15 to 20% set, అందులో కూడా కొంచెం అమౌంట్ సెట్ చేయండి. అలాగే మిత్రులారా మీ యొక్క ఇన్సూరెన్స్ చెక్ చేసుకోండి, హెల్త్ లైఫ్ కవరేజ్ పూర్తి చేయండి, హెల్త్ కవరేజ్ పూర్తి, హెల్త్ కవరేజ్ కూడా ఉండాలండి my dear friends. Okay, insurance term policy అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దాంతోపాటు హెల్త్ పాలసీ కూడా, హెల్త్ లైఫ్ కవరేజ్ అనేది మీ ఇంట్లో నలుగురు ఉంటే ఆ నలుగురు సంబంధించిన హెల్త్ కవరేజ్ కూడా తీసుకోండి మిత్రులారా. ఇది మీకు అనవసరమైన ఖర్చులు కట్ చేసి ఇలాంటి సేవింగ్స్ని మొదలు పెట్టండి. మీరు పెడుతున్న అనవసరమైన ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కట్ చేయండి. కట్ చేసి సేవింగ్స్ రేట్ని పెంచండి. సేవింగ్ రేట్స్ ఎంత పెంచాలంటే మినిమం 25% మీ సేవింగ్ రేట్ పెంచండి. అప్పుడు మీ యొక్క ప్లాను సెల్ఫ్ డ్రైవింగ్ పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీ యొక్క ప్లాను సెల్ఫ్ డ్రైవింగ్ పెరుగుతుంది. మీరు చిన్న పనులు అయినా పర్వాలేదు కానీ కొంచెం కొంచెం అవి మీరు చిన్న పనులు స్టార్ట్ చేసినా అవే కొంచెం పెద్దగా పెద్దగా అవుతాయని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friend, phase 3 ఏంటంటే జూలై టు సెప్టెంబర్ అండి. జూలై టు సెప్టెంబర్ ఏంటంటే ఇక్కడ మీరు డబ్బు పెంచడం గురించి నేర్చుకున్నారు కదా, అది ఆప్టిమైజ్ అయ్యేలా చూడండి. అంటే అది దాన్నే కంటిన్యూషన్ అయ్యేలా, ఆప్టిమైజ్ అయ్యేలా చేయడం నేర్చుకోండి. ఇక్కడ my dear friends growth zone అంటారు. అంటే మీకు సైడ్ ఇన్కమ్ కూడా పెంచుకోండి. అంటే మీరు ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనితో పాటు ఇంకో పనిని కూడా స్టార్ట్ చేయడం, సైడ్ ఇన్కమ్ రావడం అలా అలా ముందుకెళ్ళండి. సైడ్ ఇన్కమ్ ఎలా వస్తుంది అనే దాన్ని స్టార్ట్ చేయండి. ఇక్కడ నెట్వర్క్ మార్కెటింగ్లో చేయాలా, లేదంటే మీరు ఒక పార్ట్ టైం జాబ్ చేయాలా, లేదా పార్ట్ టైం ఇంకైనా బిజినెస్ పెట్టుకోవాలా, దాని మీద మీకు సైడ్ ఇన్కమ్ వచ్చేలా ప్లాన్ చేసుకోండి మిత్రులారా. అలా పెట్టడం ద్వారా ఏంటంటే మీ సాలరీ నుంచి ఏదైతే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో సిప్లో కానీ ఇంకా వేరే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కదా, అప్పుడు మీ జాబ్లో నుండి వచ్చే డబ్బు మీద మీకు ఎక్కువ ఇబ్బంది ఉండదు. ఇలా సెకండ్ ఇన్కమ్ పెంచుకున్నప్పుడు ఎప్పుడైతే మీ సెకండ్ ఇన్కమ్ పెరుగుతుందో, మీ వస్తుందో, స్టార్ట్ అయిందో, అప్పుడు my dear friends సిప్లో మీరు పెట్టే అమౌంట్ పర్సంటేజ్ని పెంచండి. అప్పుడు 30కి పెంచండి, 30% పెంచండి. ఓకే, అప్పుడు మీకు హై రిటర్న్స్ వస్తాయని నమ్మండి my dear friends. మీరు ఎప్పుడైతే 30% మీకు వచ్చిన ఆదాయంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో అదేమవుతుందంటే మీకు హై రిటర్న్స్ ఇస్తుందండి. అలా చేయడం ద్వారా my dear friends 2026లో మీరు గోల్డ్ మీద పెట్టుబడి పెట్టొచ్చు, మిడ్ క్యాప్స్ మీద పెట్టుబడి పెట్టొచ్చు. మీరు ఎక్కడ పెట్టినా పెట్టుబడి పెట్టినా మీకు సంపాదించిన డబ్బులు అది రెట్టింపు అవుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే మీకు ఫేజ్ 4లో చూసినట్టయితే అక్టోబర్ టు డిసెంబర్ అండి. ఇప్పటివరకు మీరు ఏదైతే చేశారో దాన్ని రివ్యూ చేసి మొత్తం ఫ్లోర్ని చూడండి, my dear review చేయండి. ఎక్కడ మిస్టేక్ జరిగాయి, కరెక్ట్ ఫాలో అయ్యారా లేదా అనేది ఒక్కసారి ఓవర్ వ్యూ చేసుకోండి. ఈ ఓవర్ వ్యూ అనేది my dear friends మీ యొక్క ప్రోగ్రెస్ని పెంచుతుంది. అలా ప్రోగ్రెస్ ఎప్పుడైతే మీ ఓవర్ వ్యూ పర్ఫెక్ట్ ఉందనుకోండి, మీ టార్గెట్ని సెట్ చేసుకోవాలండి. అంటే మీరు 5 సంవత్సరాల తర్వాత ఎన్ని కోట్లు సంపాదించాలని ఒక టార్గెట్ పెట్టుకున్నారు కదా, అలా అదే పనిని అలాగే చేసుకుంటూ పోతే మీ టార్గెట్ని మీరు రీచ్ అవుతారు. అలాగే my dear friends గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా సేవింగ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీకు అమౌంట్ ఇన్కమ్ పెరుగుతున్న కొద్దీ సేవింగ్ పర్సంటేజ్ పెంచండి. ఓకే, మీరు సేవింగ్ పర్సెంట్ ఎప్పుడైతే పెంచారో మీరు ట్యాక్స్ నుంచి కూడా తప్పించుకోవటండి. అంటే ట్యాక్స్ కట్టడం కూడా కట్టాలి, ట్యాక్స్ 100% కట్టాలి. మీరు ఎప్పుడైతే సేవింగ్స్, ఇన్సూరెన్స్ ఇవన్నీ కట్టుకున్నారో మీరు తక్కువ ట్యాక్స్ కడతారు, అంతే my dear friend. కానీ మీరు సంపాదిస్తున్నప్పుడు ట్యాక్స్ ఎగ్గొట్టాలని ప్లాన్ చేయకండి. ఖచ్చితంగా గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలండి, ఆప్టిమైజ్ చేయండి. ఓకే my dear friends, ఈ పేజ్లో మీరు ఫ్రస్ట్రేషన్ నుంచి కాన్ఫిడెంట్ చేరుకుంటారు. ఎప్పుడైతే మీరు డబ్బు సంపాదించే నేర్చుకున్నారో, ఎప్పుడైతే మీరు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారో, ఎప్పుడైతే మీ డబ్బు కాంపౌండింగ్గా పెరుగుతుందో అప్పుడు మీలో కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది my dear friends. అలాగే మీరు 2026 చివరి వరకు వస్తారు కదా, అప్పటి వరకు మీ యొక్క కాంపౌండింగ్ అనేది షిఫ్ట్ అవుతుందండి, చాలా చాలా అద్భుతంగా పెరిగిపోతుంది. అందుకోసం my dear అప్పుడు ఏమవుతుందంటే ఆర్థిక స్వేచ్ఛ మీ చేతిలో ఉంటుందండి. మీరు ఇప్పుడు 10%, ఫస్ట్ 10%, దాని తర్వాత 20%, దాని తర్వాత 30%, ఆఫ్టర్ that 40% వరకు మీరు వెళ్ళమన్నాం కదా, ఆ డబ్బును అలాగే మీరు రొటేట్ చేసినట్టయితే మీ యొక్క కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీ యొక్క స్వేచ్ఛ మీ చేతిలో ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. My dear friends, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క 2026 మీకు అద్భుతమైన ఇయర్గా ఉండాలని మీరు ఈ వీడియోలో తెలుసుకున్న కాంపౌండింగ్ మంత్స్, ఫస్ట్ 3 మంత్స్ ఎలా చేయాలి, సెకండ్ 3 మంత్స్ ఎలా చేయాలి, థర్డ్ 3 మంత్స్ ఎలా చేయాలి, ఫోర్త్ 3 మంత్స్ ఎలా చేయాలని క్లియర్గా చెప్పాం కదండి. వీటిని మీరు ఆచరణలో పెట్టి మీరు అనుకున్నది సాధించి మీరు ధనవంతులు కావాలని, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తీసుకునే శక్తిని ఆ విషయం మీకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.